అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యనే యాక్టర్ శివాజీ గారు దండోరా అనే సినిమా, ఆయన సినిమే, ఆ ఫంక్షన్లో హీరోయిన్ల గురించి ఒక మాట అన్నారు. ఏమ్మా మీరు కొద్దిగా పద్ధతిగా బట్టలు వేసుకొని ఫంక్షన్స్కి దానికి దీనికి వెళ్ళండి అని అంటూ ఒకటి రెండు మాటలు మనం అనలేని మాటలు అనేసారు గబుక్కున. అది స్టేజ్ తప్పు. స్టేజీ మీద ఉన్నప్పుడు కానీ లేదా మైక్ పట్టుకొని మాట్లాడుతున్నప్పుడు కానీ ఆ చుట్టూ ఉండే జనాలు చప్పట్లు ఈలల మధ్య సర్వం మర్చిపోయి ఎవరైనా మాట్లాడేస్తారు, మాట తూలేస్తారు. అందువల్ల శివాజీ గారిది తప్పు ఆ విషయంలో అని చెప్తున్నాను. కానీ స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండండి అని నీట్గా చెప్పడం చెప్పడం కాకుండా కొద్దిగా వ్యంగ్యంగా చెప్పడం వల్ల ఆయన ఈరోజు చాలామంది నోట్లలో నానుతున్నారు. అయితే ఈ విషయానికి ముందు స్పందించింది అనసూయ గారు. ఆవిడకి నలభై సంవత్సరాలు పైమాటే. మరి ఆవిడ యుక్త వయసులో లేరు, అమ్మాయి కాదు. మరి ఆవిడ ఎందుకు గాబరా అయిపోయి పట్టించుకున్నారో నాకు అర్థం కాలేదు. రెండోది నా సింగరు చిన్మయి గారు, మరి ఆవిడ పాటలు ఎలా ఉన్నాయి, అందులో ద్వంద్వ ద్వంద్వార్థాలు ఉన్నాయి అని సోషల్ మీడియా వేదికగా అందరూ చెప్తున్నారు. రెండోది ఈ మధ్యనే రిలీజ్ అయిన చిక్రీ పాటలో కూడా ద్వంద్వార్థాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు చెప్పుకుంటూ పోతే ఎన్నైనా ఉంటాయి, ఓకే. కాకపోతే శివాజీ గారిని ఎందుకు అంత టార్గెట్ చేశారు? శివాజీ గారు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు, అది హీరోయిన్లని. అందువల్ల హీరోయిన్ నాకు తెలిసి ముందుకు రాలేదనుకుంటాను, ఎవరు కూడా అలా మాట్లాడడం తప్పు అనేసి. కానీ ఈ వయసు అయిపోయిన వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు. రెండోది నాగబాబు, నాగేంద్ర బాబు అంటాం, నాగబాబు అంటారు, నాగేంద్ర బాబు ఆయన ఒకటి శుభ్రంగా ఉండకుండా ఏది పడితే అది రాసుకుంటాడు ఒంటికి. అటు చిరంజీవి గారిని కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారిని కానీ ఒక మాట అనలేం. ఎందుకంటే చిరంజీవి గారు సాంప్రదాయకంగా ఉండాలి అంటారు, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటారు. సూపర్, ప్రజలకు కావాల్సినవి ఆ సందేశాలు. మధ్యలో ఈయనేంటో నాకు అర్థం కావట్లేదు. ఆడోళ్ళు ఎలాగైనా తిరుగుతారు, ఎలాగైనా ప్రవర్తిస్తారు, నీకెందుకు అడుగుతాడు ఇతను. కొద్దిగా దయచేసి చూపించండి ఆయన్ని, ఆయనకి ఎక్కడైనా చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే అటు చిరంజీవి గారికి కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారికి కానీ వారిని అభిమానించే మాకు కానీ చెడ్డ పేరు రాకూడదు.
నెక్స్ట్ ఈ అన్వేష్, ఆయన మీద నాకు కొద్దిగా మంచి అభిప్రాయం ఉండేది. పాపం ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు, ఏవో చూపిస్తున్నాడు, బాగానే ఉందని. కానీ ఆయన నానా బూతులు తిట్టాడు శివాజీ గారిని. అదేంటో నాకు అర్థం కావట్లేదు. పోయే కాలం దగ్గర పడితే అలాగే ఉంటుందేమో, నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మేమందరం వీడియోలు చూడబట్టి అతనికి డబ్బులు వస్తున్నాయి. దానికి పైత్యం అనమాట. ఏది మాట్లాడినా జనాలు చూస్తారనుకుంటే ఎలాగరా అన్వేష్, చాలా తప్పు అది. మరి రామ్ గోపాల్ వర్మ గురించి చెప్పక్కర్లేదు, వెధవన్నారు వెధవ. ఇంకా ప్రకాష్ రాజ్ గురించి చెప్పక్కర్లేదు. వీళ్ళందరూ ఎందుకు అంటే దేశానికి, రాష్ట్రానికి, సమాజానికి పట్టిన దరిద్రం వీళ్ళంతా. పిల్లలు బాగుండాలి అనేది పాత సాంప్రదాయం, సనాతన ధర్మం. జాగ్రత్తగా ఉండాలి, మంచి సాంప్రదాయ వస్త్రాభరణంతో ఉండాలి అనేసి ప్రతి ఒక్కరూ అదే కోరుకుంటారు. ఈ దరిద్రులేమో సమాజానికి చండాలం చేసేసి వెధవలున్నారు, వెధవల్లా తయారయ్యారు కొంతమంది. అందువల్ల శివాజీ గారిది ఏం తప్పులేదు, శివాజీ గారు మంచిగా చెప్పారు. కాకపోతే చెప్పే విధానం వ్యంగ్యంగా ఉంది, అది తప్పు. ఇక మీదట శివాజీ గారు మాట్లాడేటప్పుడు చూ చూసుకొని మాట్లాడాల్సిందిగా ఆయన ఇష్టపడే వ్యక్తిగా నేను చెప్తున్నాను. అలాగే మిగతా వాళ్ళు కూడా మాట్లాడేటప్పుడు ఇది కరెక్టా కాదని ఆలోచించండి, సాంప్రదాయాన్ని కొనసాగించండి, అంతే తప్ప దాన్ని పడదోయడానికి ప్రయత్నం చేయకండి. ఓకేనా?